Guppedantha Manasu serial fame Vasudhara alias Raksha ma'am ప్రతి విషయాన్ని కూడా తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేస్తూనే ఉంటారు తనకు సంబంధించినవి. అవే కాకుండా అప్పుడప్పుడు ఫ్రెండ్స్ గురించి, ఇక మిగిలిన వాళ్ళ గురించి, ఎవరైనా అవార్డ్స్ వస్తే వాళ్ళ గురించి అలా కూడా తనకు సంబంధించిన పోస్టులన్నీ కూడా పెడుతూ ఉంటారు. అయితే ప్రజెంట్ మేడం యాష్ ఐలాండ్లో వెకేషన్ ఎంజాయ్ చేస్తున్నారన్న సంగతి మనందరికీ తెలిసిందే. ఆ కారణంతోనే స్టార్ మా పరివార్లో రిషి సార్తో పాటు రావడం కూడా మిస్ అయ్యారన్న సంగతి కూడా మనకు అర్థమవుతూ ఉంది. అయితే ఈరోజు తన సోషల్ మీడియాలో పెట్టిన పోస్ట్ ఏంటి అంటే, మిస్ దివా 2024కి గాను మన సీరియల్ హీరోయిన్ ఒక ఆవిడ అక్షిత సత్యనారాయణ, కర్ణాటక, అదేనండి కుంకుమ పువ్వు సీరియల్ ఫేమ్ అక్షిత గారు టాప్ 20 లివా మిస్ దివా బ్యూటీ క్వీన్ 2024గా సెలెక్ట్ అవ్వడం జరిగింది. So proud of you Akshi, go get it girl అంటూ తన గురించి ఒక మంచి పోస్ట్ని తన సోషల్ మీడియా అకౌంట్లో రక్షా మ్యామ్ పోస్ట్ చేయడం జరిగింది. దాన్ని ఈరోజు సంబంధించిన పిక్ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. కంగ్రాచులేషన్స్ అక్షిత మ్యామ్, మీ అందరూ కూడా విషెస్ తెలియజేయండి. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.